రేపటి నుండి జొన్నవాడలో నిత్య హోమం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి జొన్నవాడ కామాక్షి ఆలయంలో ఆదివారం నుంచి శ్రీ కామాక్షి నిత్య హోమం ప్రారంభమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తెలిపారు శనివారం జొన్నవాడలోని మాలికార్జున స్వామి కామాక్షి దాయి అమ్మవారిని ఆమె దర్శించుకున్నారు అనంతరం మాట్లాడుతూ నందీశ్వరునికి ప్రదోషకాల వృషభార్చన ప్రతి నెల బహుళ త్రయోదశి రోజున నిర్వహిస్తారని చెప్పారు కంచి కామకోటి పీఠాధిపతి విజయానంద సరస్వతి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు చేపట్టనున్నారని భక్తులు హోమాలు కార్యక్రమాల్లో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకోవాల్సిందిగా కోరారు మన జల్లవాడ హమ్మ దేవాలయానికి రావడం జరిగింది అమ్మవారి ఆశస్యం తీసుకుని ఇంతగా రేపటి నుంచి ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే కర్తక్ముని యజ్ఞం చేసిన ప్రదేశం యజ్ఞవాటికైన ఈ జొన్నవాడ పుణ్యక్షేత్రం నందు రేపటి నుంచి మన సద్గురు శ్రీ కాంచి పీఠాధిపతుల వారి దివ్య ఆశస్సులతో మాఘ పవర్ణమి నుండి నూతనంగా శ్రీ కామాక్షి నిత్య హోమం అని ఒక హోమాన్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది భక్తులందరూ అంటే రోజుకి ఒక ముగ్గురు ముగ్గురు భక్తులు ఈ హోమాన్ని మొదట అప్పుడే మొదలుపెట్టాం కాబట్టి మనము అది చేసుకునే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఈవో గారు చైర్మన్ గారు అలాగే బోర్డు మెంబర్స్ అందరూ కలిసి చేయడం జరిగింది కాబట్టి భక్తులు అందరూ వచ్చి ఈ హోమంలో ఎప్పుడు నిత్యము రోజు ఉంటుంది ఇక్కడ నుంచి రేపు మొదలుపెట్టబోయే ఈ హోమం కాబట్టి అందులో పాల్గొనాలని భక్తులను కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను అలాగే ప్రతి నెల బహుళ త్రయోదశి రాజున అధికార అధికార రాతి నందీశ్వరునికి ప్రదోషకాల వృషభార్చన కూడా ప్రారంభించడం జరిగింది ప్రతి నెల బహుళ త్రయోదశి రోజున కాబట్టి భక్తులందరూ అందులో కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి సేవలు హోమాలు సామూహికంగా జరిగేటట్టు ప్రతి సామాన్య భక్తులకు కూడా అందుబాటులో ఉండేటట్టు తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ